హలో అండి, ఈరోజు కమ్మని గసగసాలతో ఇంకా కమ్మగా ఉండేటట్టుగా మంచి కమ్మని కూర, చాలా టేస్టీగా ఉంటుంది. ఇది ముఖ్యంగా బాలింతలకి, అంటే ఫీడింగ్ మదర్స్కి, బేబీకి పాలు ఇచ్చేటప్పుడు ఈ కూర తినటం వల్ల బాగా పాలు పడతాయని బాగా పచ్చియంగా పెడతా ఉంటారు డెలివరీ లేని వాళ్ళకి. ఇలా డ్రై ప్యాన్లో గసగసాలని ఇలా డ్రై రోస్ట్ చేసుకోండి, సిమ్లో పెట్టి చేసుకోండి. చాలా తక్కువసేపు, ఊరికే మాడిపోతాయండి ఇవి, చాలా సెన్సిటివ్గా ఉంటాయి కాబట్టి. అలా కమ్మగా ఉంటుంది వేయించడం వల్ల. చాలామంది వేయించరు, కానీ మీరు వేయించుకోండి, అప్పుడే బాగుంటుంది. 2 ఎండుమిరపకాయలు, అంటే మీ కారాన్ని బట్టి వేసుకోండి, కానీ ఫీడింగ్ మదర్స్కి ఏంటంటే మనం బాలింతలకి తక్కువ కారం పెడతాం కాబట్టి నేను 2 ఎండుమిరపకాయలు, కొంచెం జీలకర్ర. ముందు ఎండుమిరపకాయలు వేగిపోయిన తర్వాత జీలకర్ర వేసుకోండి. జీలకర్ర వేసిన తర్వాత ఎక్కువసేపు వేయించొద్దు. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత గసగసాలని ముందు ఫైన్ పౌడర్ చేసుకోండి. ముందే నీళ్లు పోస్తే అస్సలు నలగదు, మీకు ఫైన్గా పేస్ట్ అవ్వదు. అందుకని ముందు పౌడర్గా చేసుకున్న తర్వాత ఈ జీలకర్ర ఎండుమిరపకాయలు వేసేసి ఇప్పుడు నీళ్లు పోసేసి బాగా మెత్తగా ఫైన్ పేస్ట్ చేసుకోండి. దాన్ని బట్టి కూర కూడా చక్కగా గుజ్జుగా బాగుంటుంది. గసగసాలు మాత్రం వాసన లేని గసగసాలని తీసుకోండి. నూనె వేరుశనగ నూనె కానీ నువ్వుల నూనె కానీ వేసుకోండి. ఇదైతే గానగ నూనె ఉంది కాబట్టి వేస్తున్నాను. గానగ నూనె బాగుంటుంది బాలింతలకి, పచ్చానికి అయితే మాత్రం డెలివరీలు అయిన వాళ్ళకి. ఆవాలు, ఆవాల తర్వాత వెల్లుల్లిపాయలు ఎక్కువ వేసుకోండి, మంచిది. ఈరోజు వెల్లుల్లిపాయలు కొంచెం ఏగినాయి, అంత కూడా వేయించవసరం లేదు. వెల్లుల్లిపాయలు వేసిన వెంటనే సన్నగా తరిగిన ఉల్లిపాయలను కూడా వేసేయండి. నేను ఇక్కడ గమనించగా మీరు చెప్పేది ఏంటంటే, నేను గసగసాలను మాత్రం నూనె వాసన లేకుండా నిలవ ఉండని తెచ్చుకుంటే బాగుంటుంది. నిలవ ఉన్న గసగసాలు అయితే అస్సలు కూర బాగోదు. కొంచెం ఉల్లిపాయలు వేగంగానే ఈ గసగసాల పేస్ట్ అంతా వేసి ఎక్కువసేపు వేయించవసరం లేదు, వెంటనే ఉప్పు వేసేయండి, అడుగు పట్టేస్తుంది, మాడిపోద్ది అనమాట. ఉప్పు, పచ్చిమిరపకాయలు, అలాగే కరివేపాకు ఇవన్నీ వేసి సన్న సెగ మీద వేయించుకోండి. ఈ గసగసాలు చిక్కగా ఉంటుంది కాబట్టి పేస్ట్ ఊరికే మాడిపోద్ది. అందుకని చెప్పి జాగ్రత్తగా సిమ్లో పెట్టి వేయించుకుని మనకి కావాల్సినన్ని నీళ్లు, గసగసాలు గుజ్జు చాలా చిక్కదనం వస్తుందండి మామూలు కూరల్లో వేసుకుంటే. ఇది మామూలుగా మొత్తం హోల్ గసగసాలు కూరే కాబట్టి ఇంకా తొందరగా చిక్కబడిపోద్ది, అందుకని నీళ్లు బాగానే పడతాయి. మూత పెట్టేసేసి ఆ పచ్చి వాసనలో అవన్నీ పోయే వరకు, ఇలా నూనె తేలే వరకు ఉడికించుకోండి. ఇంకా కొంచెం నీళ్లు పడతాయి అనిపిస్తుంది, నేను నీళ్లు పోస్తున్నాను. మామూలుగా కూడా గసగసాల్లో చాలా మంచి విటమిన్స్ అన్నీ ఉన్నాయి, మినరల్ అవన్నీ మీరు గూగుల్లోకి వెళ్ళి చూసుకోండి. ఆ నీళ్లు పోసిన తర్వాత అందరూ అయితే చాలామంది వేసుకోరు, మీ రుచిని బట్టి కావాలనుకుంటే బెల్లం వేసుకుని కొంచెం చింతపండు వేసుకోండి. కొంచెం వెగటుగా అనిపిస్తాయి గసగసాలు, ఎక్కువ ముద్ద కాబట్టి. అందుకని ఈ రెండు వేసేటప్పటికి ఈ తీపి పులుపు దాన్ని సమంగా చేసేస్తుంది, టేస్ట్ బాగుంటుంది. అది మీ ఇష్టాన్ని బట్టి వేసుకోండి, రెండు వేస్తేనే బాగుంటుంది. ఇలా దించే ముందు కొత్తిమీర వేసి తీసేయండి. ఇది స్టవ్ మీద ఉన్నప్పుడు పలచగా ఉన్నప్పుడే దించేయండి, తర్వాత బాగా చిక్కబడిపోయి గట్టిగా అయిపోద్ది. ఇది బాలింతలే కాదండి, మామూలు వాళ్ళు కూడా తినొచ్చు, చాలా మంచి కూర.